హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏదైనా క్విక్గా చేయాలనుకున్నప్పుడు లేదా ఈవినింగ్ టైం స్నాక్స్లోకి వెళ్ళిన పిల్లలకి కొత్తగా చేయాలనుకున్నప్పుడు ఒకసారి ఈ స్పానిష్ ఆమ్లెట్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక చెక్కు తీసుకున్న ఒక బంగాళదుంప తీసుకోండి. అలాగే 2 ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్లైసెస్ని కట్ చేసుకోవాలండి. బంగాళదుంపల్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు స్లైసర్ ఉంటుంది కదా, దాంతో కట్ చేయకుండా నార్మల్గానే కట్ చేసుకోండి చేత్తో పలుచగా. ఆ తర్వాత వాటిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 ఉల్లిపాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ దీనికోసం నేను ఒక 2 ఉల్లిపాయలు అలాగే ఒక బంగాళదుంపల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసిన వాటిని ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక దీనిలోకి ముందుగా మనం బంగాళదుంప స్లైసెస్ని వేసుకోవాలి. ముందుగా బంగాళదుంపని ఫ్రై చేసుకొని లైట్గా ఆ తర్వాత ఉల్లిపాయలను వేసుకోవాలి. బంగాళదుంపలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత దీనిలో కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని వాటిని కూడా రెండింటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే బంగాళదుంపలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి. తర్వాత ఒక బౌల్లోకి 3 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా బీట్ చేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం మిరియాల పొడిని ఎక్కువగా వేసుకోండి. దీనిలో మనం కారం యాడ్ చేయమండి. ఆ తర్వాత దీనిలోకి మనం వేయించుకున్న వాటిని కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన లిడ్ పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. 4-5 నిమిషాల తర్వాత దీన్ని పైన ఒక ప్లేట్ పెట్టుకొని అలా రెండో సైడ్కి టర్న్ చేసేయాలి. మనం డైరెక్ట్గా టర్న్ చేస్తే మనకి ఆమ్లెట్ అనేది బ్రేక్ అవుతుంది. అలా బ్రేక్ అవ్వకుండా ఇలా ప్లేట్లోకి టర్న్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఆమ్లెట్ని రెండో సైడ్ కూడా వేసేసుకొని మళ్ళీ రెండో సైడ్ ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఆమ్లెట్ అనేది చక్కగా ఫ్రై అవుతుందండి. చూసారు కదా, లోపల పచ్చిగా అనేది లేకుండా ఉంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ఆమ్లెట్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసుకుంటే మీకు చక్కగా తెలిసిపోతుంది, కలర్ కూడా చేంజ్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని నిదానంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్పానిష్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తింటారు. దీన్ని టమాటో కెచప్తో సర్వ్ చేసి ఇలా పీసెస్గా కట్ చేసి ఇవ్వండి. అలాగే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.